గురించి పరిచయం చేసుకుంటా, తర్వాత చెప్తా.
ఆ!
My name is the Sheikh Ahmed Pasha. My proper as Warangal, education nineteen eighty one, state second rank, intermediate pass, but I'm unemployed, not well to the my life. మీదంటే married, single daughter, three sons, four members my children. మీదంటే గ్రాండ్ పాప్. <laughs> ఎక్కడ ఎవరు కావాలంటున్నారు? ఏపీనా మన తెలంగాణ?
తెలంగాణ రేవంత్ రెడ్డి పాలన.
చూద్దాం. ఇప్పటికి సుమారు మూడు నెలలు అవుతుంది. ఇంకో మూడు నెలలు ఛాన్స్ ఇచ్చి ఎక్కంగానే గుర్రం ఎక్కంగానే గుద్దంతా కాయగడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అర్థమవుతుంది జనం ఏంటంటే ఓటు అంటే తూటాతో సమానం, గన్ను పెన్ను కన్నా పవర్ ఓటు.
ఓకే.
నెక్స్ట్.
ఆ! ఇప్పుడు బ ఫ్రీ బస్ ఇచ్చిర్రు కదా మహిళలకు.
అవునండి, ఆటోలలో ఉపాసం తస్తాను,
అది అది మంచిదంటారా? కాదంటారా?
చెడు అది.
చెడువేనా? ఓకే.
ఫ్రీగా ఇవ్వకూడదు అంటారు ఏది? ఫ్రీగా ఇవ్వద్దు అంటారు ఏది?
కానీ కాదు కానీ ఆటో ఆ!
ఇచ్చేది
ఏది పడితే అది చెప్పండి.
ఆటోలలో ఉపాసం తస్తున్నారండి. నమస్తే అమ్మా. ఆ నెక్స్ట్.
ఇది ఆహ్, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు ఓన్లీ సొంత ఇల్లు ఉన్నోళ్ళకే ఇస్తామంటున్నాడు.
గుద్ద గుద్దలకెళ్ళి ఇస్తాడు, వాని గుద్దల వైర్లు పెట్టిస్తాడు.
అంతేనా?
ఆ రెండు వందల యూనిట్లు అంటే మాటలా?
అంటే ఓ
నెక్స్ట్. ఇయ్యలేడండి, సాధ్యం కాని మాటలు అవి,
ఇయ్యలేడా? రుణమాఫీ.
ఇయ్యడు.
ఆ!
నెక్స్ట్.
ఆహ్.
మీరు అడగలేరు.